నువ్వు నిద్రపోయే ముందు వచ్చే పరిస్థితి ఏంటంటే ఆల్ఫా స్టేట్ అండి. నువ్వు నిద్ర లేచే ముందు వచ్చే తెల్లారుజామున వచ్చేది కూడా ఆల్ఫా స్టేట్, తీటా స్టేటే. ఈ రెండు స్థితులు హిప్నాసిస్లోకి వెళ్తే నీకు నువ్వు సజెషన్ ఇచ్చుకోవడానికి వీలైన మాగాని భూములు, దున్నిన నేలలు. పనిగట్టుకు నువ్వు దున్నక్కర్లేదండి. దున్నడం అంటే హిప్నాసిస్లోకి వెళ్ళు, ఆల్ఫా స్టేట్లోకి తీటా స్టేట్లోకి పనిగట్టి ప్రయత్నించి వెళ్తే hypnosis or alpha mind power or theta healing అంటాం. పనిగట్టుకుని దున్నితే అడవుల్లో ఎవరు దున్నుతారండి? ఆటోమేటిక్గా విత్తనాలు పడితే ఆ మొక్కలు అవుతాయి, చెట్లు అవుతాయి. ఇక్కడ ఏ ప్రయత్నం లేకుండా రెండు సార్లు నీకు అద్భుతమైన మాగాని పంటలతో, బంగారు పంటలతో పదివేల కోట్ల ఎకరాల నేలకి పండించడానికి దున్ని రెడీగా ఉండే స్థితి ఏంటంటే ఆల్ఫా తీటా స్టేట్ నిద్రపోయే ముందు, ఆల్ఫా తీటా స్టేట్ నిద్ర లేచే ముందు. తెల్లారుజామున కలలు నిజమవుతాను, ఎందుకంటే అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ పనిచేస్తూ ఉంటుంది. నిద్రపోయే ముందు మీకు మీరు ఏం కావాలనుకుంటున్నారో ముందు పేపర్ మీద రాసుకొని, పేపర్ మీద రాసుకున్న ప్రతి పాజిటివ్ సజెషను మీకు మీరు ఇచ్చుకోండి. అఫర్మేషన్స్లా కావచ్చు, పాజిటివ్ సజెషన్లా కావచ్చు, పాజిటివ్ థింకింగ్లా కావచ్చు, మీకు ఎలాగ వస్తే అలాగా ఒక్కొక్క సజెషన్ ఐదు సార్లు ఇచ్చుకోండి. అదే చూస్తూ అలాగా పడుకుని ఉదయం లేచేటప్పటికి ఇవన్నీ నిజమైతే సజెషన్ ఇచ్చుకోండి. వైబ్రెంట్గా మారుతాను అనుకోండి, కాన్ఫిడెంట్గా మారుతాను అనుకోండి, హెల్దీగా ఫీల్ అవ్వండి, హెల్దీగా మారుతాను అనుకోండి. రోజు రోజుకి నాలో లైఫ్లో మెచ్యూరిటీ వస్తుంది. Day by day healthier healthier, day by day I'm becoming healthier and healthier, day by day become I mature and mature. నాలో ఆర్థికంగా ఆనందంగా సంతోషంగా నేను ఇప్పుడు ఉన్నాను, ఇంకా ఉంటాను, రోజు ఉంటాను ఉంటాను, రోజు రోజుకి పోస్ట్ హిప్నాటిక్ సజెషన్స్ అన్నమాట. ఉదయం లేచేటప్పటికి అలా అయిపోతాను, ఎలాగ అయిపోతాను అనుకోండి, చిరునవ్వుతో లేస్తాను అనుకోండి. ఉదయం తెల్లారుజాము లేచినప్పుడు మళ్ళా రాత్రి ఇచ్చిన సజెషన్ మళ్ళీ ఇచ్చుకోండి. ఇప్పుడు నేను అలా అయిపోతాను, ఎలా అయిపోతాను ఇచ్చుకుని, నేను అలా ఫీల్ అవుతున్నాను, అలా ఆనందంగా ఉన్నాను, అలా ఆరోగ్యంగా ఉన్నాను ఫీల్ అయ్యి ఇప్పుడు కళ్ళు తెరిచేటప్పటికి నా ముఖం మీద చిరునవ్వు ఉంటుంది. నేను కాన్ఫిడెంట్గా నా పనులు చేసుకుంటాను, సక్సెస్ఫుల్గా నా జీవితం ముందుకెళ్తాను, ఆరోగ్యంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. ఇవి రెండు రోజు రోజుకి పెరుగుతూనే ఉంటాయి. I feel happy, I make others happy, live and let live. నేను బతుకుతాను, ఎదురోళ్ళు బతికిస్తాను, ఆనందంగా సంతోషంగా ఉంటాను, అంతే. నీ ముఖంలో రంగు, రుచి, చిక్కదనం, సక్సెస్ నీదే. నో డౌట్ అబౌట్ సక్సెస్ నీదే. రోజు అనుకోండి, ఆరు వారాల తర్వాత మీరే చూడండి మీ ముఖంలో ఎలా వస్తుంది. ఇప్పుడు ఆ ఫోటో తీయించుకోండి, నెక్స్ట్ మంత్ ఫోటో తీయించుకోండి, మీ ముఖంలో అద్భుతమైన సక్సెస్ కనిపిస్తుందండి. ఇటువంటి కంటెంట్ ఎక్కడ ఉంటుందంటే GROW HEALTHY WEALTHY WISE అనే ఆండ్రాయిడ్ యాప్లో, డాక్టర్ క్రాంతికర్ అనే ఆండ్రాయిడ్ యాప్లో, రెండు యాప్లో ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.